నేను మీ మమతా రెడ్డిని. నేనైతే ఫస్ట్ టైము అయ్యప్ప మాల అయితే వేసుకున్నాను. సో మీ అందరికీ లేడీస్కి, ముఖ్యంగా లేడీస్ ఎవరైతే అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారో ఏమేం కావాలి, మనం ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు మనకి ఎంత ఖర్చు అవుద్ది అనేది నేను సింపుల్గా చెప్తాను. ఫస్ట్ మనకి కావాల్సింది రెండు ప్రమిదలు అండ్ మట్టి దీపాలు. ఎందుకు ఈ మట్టి దీపాలు అంటే నిత్యం మనకి నలభై ఒక్క రోజు కూడా దీంట్లో నూనె పోసి మనకి ఈ ఒత్తి ఉంటుంది అఖండ దీపంకి. ఇదైతే అఖండ దీపం లాగా మనము నూనె పోసేసి పెట్టుకోవాలన్నట్టు. అంటే ఫార్టీ వన్ డేస్ నిత్యం వెలుగుతూ ఉండాలి, ఆయిల్ ఎప్పుడు పోస్తూ ఉండాలి. సో ఈ వీటి గురించి అయితే, ఈ రెండింటి గురించి అయితే ఇది మెయిన్. సో ఈ వీటికి ఇది వచ్చేసి నాకు మొన్న మహా పడి పూజది నేను లైవ్ పెట్టాను కదా, అక్కడ స్వామివారు నాకు ఈ కలశము పూజలో తీసిచ్చారు. సో కాబట్టి నేను దీంట్లో కొబ్బరికాయ పెట్టి కలశం అయితే పెడతాను. సో the same time మనము గంట ఇది వచ్చేసి విభూది వేసుకోవడానికి, అలాగే ఇందులోనే మనం కర్పూరం వేసి కూడా దేవుడికి హారతి ఇవ్వడానికి ఈ రెండు కొన్నాను. ఇది వచ్చేసి పెద్దది ప్లేటు, దేనికైనా ఉంటుంది కదా అవసరం, మన పువ్వులు పెట్టుకోవడానికన్నా లేకపోతే స్వామివారికి ప్రసాదాలు ఫ్రూట్స్ పెట్టడానికైనా ఉంటుందని. ఇంకొకటి వచ్చేసి ఇది హారతి ఇచ్చేది, ఇన్ కేస్ ఇది మనకి ఇంకా దేనికన్నా యూజ్ చేసుకుంటే హారతి ఇవ్వడానికి ఇది కూడా బాగుంటుంది కదా అని చిన్నదే తీసుకున్నాను. ఇవి నేను తీసుకుంది. అయితే మనకి ఫస్ట్ టైము స్వాములకి అయితే ఖర్చే ఉంటుందండి. అయితే నేను అయితే ప్రజెంట్ మూడు డబ్బాలు మాత్రమే తీసుకున్నా, అక్కడ ఒకటి ఉంది టీ సారీ. ప్రజెంట్ అయితే నేను మూడే బాటిల్స్ తీసుకున్నాను. మళ్ళీ అవి నిండుకుంటే అప్పుడు తెచ్చుకోవచ్చులే అన్నట్టుగా ఈ మూడు బాటిల్స్ అయితే ఆయిల్ తెచ్చుకున్నాను దీపారాధనకి. మనకి దీపారాధన ఆయిల్ అని అయితే తెలుస్తుంది కదా. అయితే మనకు వచ్చేసి విభూది కూడా సాయి, తర్వాత వచ్చేసి కర్పూరం బిళ్ళలు, ఇది వచ్చేసి పసుపు, తర్వాత చందనం, ఇవన్నీ తీసుకున్నాను. అయితే నేను ఒత్తులు ఏం చేశానంటే మనకి ఇది మనకు వచ్చేసి రోజ్ వాటరు, అంటే మనము బొట్టు పెట్టుకునేటప్పుడు గంధంలో కలిపి రాసుకోవడానికి లేదంటే విభూదిలో కలిపి రాసుకోవడానికి మనమైతే రోజ్ వాటర్ తీసుకున్నాము. అండ్ పన్నీర్ అని కూడా అంటారు దీన్ని. ఇది ఈ ఒత్తులు ఈ దీనికైతే నేను ఇట్లా కొంచెం ఒత్తులు ఇట్లా తీసుకున్నానండి. మనకు ఆల్రెడీ మెలికలు మెలికలుగా ఉంటాయి కదా, సో ఈ ఒత్తులు అయితే తీసుకున్నాను వెలిగించుకోవడానికి. ఇట్లా నేను రెండు సెట్లు తీసుకున్నా, ఒక్కో దాంట్లో ఫిఫ్టీ సిక్స్టీ ఉంటాయన్నారు, బట్ ఎక్స్ట్రా ఉంటే నష్టం ఏముంది అని చెప్పి నేను తీసుకోవడం జరిగింది. ఇవి అఖండ ఒత్తులు కూడా నేను టూ ఎక్స్ట్రా మూడు తీసుకున్నాను. అక్కడ మనకి పూజా స్టోర్లో ఏమన్నారంటే మూడు పడతాయి మేడం, ఫార్టీ వన్ డేస్ అంటే కొంచెం మనకి అది సైజ్ తగ్గినాక మళ్ళీ తీసుకొని కొత్త వేసుకోవాలి అని చెప్పారు. అయితే ఒక్కలు ఇవి మూడు కుడకలు, ఒక్కలు, అలాగే ఖర్జూర పండ్లు, ఇవి వాళ్ళే ఇచ్చారు మనకు స్టోర్ వాళ్ళే అయ్యప్ప స్వామి పూజకి అని అంటే. ఇవి వచ్చేసి డూప్ స్టిక్స్ అండి. ఇవి వచ్చేసి డూప్ స్టిక్స్.
Swamiye Sharanam Ayyappa. ఇవి వచ్చి డూప్ స్టిక్స్, ఇవి అగరబత్తీలు. మనకి ఇంకొంచెము సుగంధ పరిమళాలు రావాలి అయ్యప్ప స్వామికి, అలాగే ఇల్లు కూడా మంచి సుగంధ పరిమళాలు రావాలంటే మనకి ఇది వచ్చేసి ఏమంటారు దీన్ని, సాంబ్రాణి. సాంబ్రాణి ఈ ఈ బౌల్స్ ఆల్రెడీ ముట్టిస్తాం కదా, దీంట్లో వేసుకుంటే ఇంకొంచెం చాలా బాగా వస్తుందని చెప్పేసి నాకైతే స్టోర్ అతను ఇచ్చాడు. చాలా బాగుంటుందమ్మా, ఒకటి తీసుకెళ్తే మళ్ళీ మీరు వచ్చి తీసుకెళ్తారు, ముందైతే ఒకటి తీసుకోండి అమ్మా, మీకు డెఫినెట్లీ నచ్చుతుందని కాన్ఫిడెంట్తోనైతే మనకి ఈ బ్రాండ్ అయితే ఇచ్చాడు. చూద్దాం. ఇది కూడా అగరబత్తులు అయితే డబ్బాలో నుంచి గుమగుమ వాసన వస్తుంది, మనం వాసన చూడకూడదు, కానీ బయటకైతే వెదజల్లుతుంది స్మెల్. సో నేను ఇవి తీసుకున్నాను. అయితే నైవేద్యం మనం ఒక్కో రోజు వండి పెట్టే టైం ఉంటుంది, ఉండదు కదా, కాబట్టి మనకి అటుకులు, బెల్లం, మిశ్రి ఈ మూడు కూడా మనకి స్టోర్ అతనే ఇచ్చాడండి. నేను షార్ట్ కట్లో స్పీడ్గా ఎందుకు చెప్తున్నానంటే, మనం సాగదీసి సాగదీసి చెప్పాను అనుకోండి, నేను చెప్పే కంటెంట్ కూడా మీకు అర్థం కాదని షార్ట్ కట్లో ఫాస్ట్గా అయితే చెప్తున్నాను. అలాగే వి విభూది ఇది నాకు మల్లమ్మ కన్నీరులో ఇచ్చాడండి స్వామి, అయ్యప్ప స్వామి వాళ్ళది ఇది కూడా బ్రాండు. నాకు అక్కడ మల్లమ్మ కన్నీరులో అక్కడ స్వామీజీ ఇచ్చారు. సరే ఇది కూడా ఏమన్నా యూజ్ అవుతుందేమోనని ఇంకా వాడలేదు. అయితే లేడీస్కి కావాల్సింది మెయిన్ శారీస్, బ్లాక్ శారీస్. నేను త్రీ శారీస్ తీసుకున్నానండి, రెండు కాటన్, ఇప్పుడు నేను వేసుకున్న సిల్క్ ఒకటి, త్రీ శారీస్ తీసుకున్నాను. అండ్ నేను ఫోర్ టవల్స్ తీసుకున్నాను మొత్తం. మనకి తప్పనిసరిగా అంట అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే తప్పనిసరిగా లేడీస్ ఇలా టవల్ వేసుకోవాలంట. అట్లా వేసుకుంటేనే ఆయనకి ఇష్టం అంట. నేనైతే ఈ మూడు తీసుకున్నా. బట్ నేను ఇప్పుడే కొత్తగా మాల వేసుకున్నాను కాబట్టి ఫుల్ డీటెయిల్డ్గా అయితే నాకు తెలియదండి. డెఫినెట్లీ నేను ఈ అయ్యప్ప భజన కార్యక్రమాలకి, పూజా కార్యక్రమాలకి వెళ్తూ ఉంటాను కాబట్టి, బట్ నాకు మొత్తం తెలుసుకోవడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ మనకి ముఖ్యంగా కావాల్సింది బట్టల కంటే కూడా ముందు పీఠం. మనము సన్నిధానం పెట్టుకుంటాం కదా, ఫోటో అయితే ఓపెన్ చేయలేదండి. సాయంత్రం అయితే బాబు గురుస్వామి వస్తా అన్నారు, వచ్చి ఇది ఇక్కడ పెట్టేసి వెళ్తానమ్మా అన్నారు. నేనైతే ఓపెన్ చేయలే, మరి చేయొచ్చు చేయకూడదో తెలియదు. నేనైతే మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను. స్వామి ఏ శరణమయ్యప్ప. ఈ ఫోటో అయితే తీసుకున్న గణపతి అండ్ కుమారస్వామి తీసుకున్నాము. ఈ ఫోటో తీసుకున్నా. సో ఈ ఫోటో పెట్టడానికి ఈ పీట తీసుకున్నాను. అంటే మనము సన్నిధానం పెట్టుకోవాలంటే ఏదన్నా పీట మీదనే పెట్టాలి కాబట్టి సన్నిధానంకి అయితే నేను ఈ పీట తీసుకున్నా. ఈ పీట మీద అయితే పెట్టడానికి అయితే ఇది పెట్టానండి. సో ఇది తీసుకున్నాను. ఇది పెట్టిన తర్వాత మనకి స్వామివారు సాయంకాలం బాబు గురుస్వామి వస్తా అన్నారు కదా, the same time ladies కంటే మీకు తెలియదే ఉంది, ఇన్నర్స్ మిగతా అవన్నీ ఎక్స్ట్రా అవి మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది, వాడే వాళ్ళని బట్టి ఉంటుంది. సో నేనైతే వాడిన బెడ్షీట్లో ఉన్నాయని చెప్పేసి నేను వాడడం కొత్తవి తెచ్చానండి. ఇది ఒకటి కొంచెము కింద పండుకున్నా లేకపోతే చెక్క బల్ల మీద పండుకున్నా కొంచెం మనకి అసలు వేసుకోకూడదు. అయితే ఒకవేళ ఇన్ కేస్ మనం ఇప్పుడు నాకు వచ్చేసి నీ సోఫాలోనే మాది వుడ్ సోఫా ఉంది, దాని మీద పండుకోవచ్చు అని కొంతమంది అన్నారు. చూద్దాం, కింద పండుకోవాలనుకుంటే కింద కూడా సాప వేసేసుకొని పండుకోవచ్చు. సాప కప్పుకోవడానికి అయితే తీసుకున్నా, ఇది కూడా ఒకటి తీసుకున్నానండి కప్పుకోవడానికి. సో చలి ఎక్కువ ఉంది, బట్ మనకి ఇక్కడే ఉంటుంది, అక్కడ కేరళలో అయితే ఉండదు. బట్ నేను వెళ్ళేటప్పుడు జర్నీ చేసేటప్పుడు క్యారీ చేయడానికి సింపుల్గా అయితే ఇది పెద్ద సైజ్ షాలు అండి, చాలా పెద్దది. ఇది డబల్ ఫోల్డ్ ఇక్కడికి వచ్చింది, చాలా పెద్దది. నేను ఇది తీసుకున్నా ఎందుకంటే మనకి జర్నీలలో లగేజ్ ఎక్కువ క్యారీ చేయాలంటే కష్టం అవుతుంది కదా. సో నేను అందుకోసం సింపుల్గా ఇట్లా పెట్టేసుకుంటే సరిపోద్ది. కప్పుకుంటే కూడా చాలా హీట్గా ఉంటుంది. మంచి క్లాత్ అండి, కొంచెం కాస్ట్ ఎక్కువనే పడింది, ఫైవ్ హండ్రెడ్ పడిందండి ఇది నాకు హోల్సేల్లోనే ఫైవ్ హండ్రెడ్ పడింది. మనకి బయట అయితే ఇది ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. సేమ్ నేను హోల్సేల్కి వెళ్ళి తీసుకుంటే నాకు ఇది ఫైవ్ హండ్రెడ్ పడింది. చాలా బాగుంది, నాకైతే కప్పుకోవడానికి కూడా సరిపోతుంది. నేనైతే ఒకటి తీసుకున్నానండి. ఇదండి, నేనైతే ఈరోజు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను కాబట్టి సాయంత్రం బాబు గురుస్వామి వచ్చి అయితే నాకు ఇక్కడ సన్నిధానం పెట్టేసి వెళ్తా అన్నారు. నాకు పూర్తిగా పాటలు కూడా రావు అయ్యప్ప స్వామి అని అంటే ఏమన్నారంటే, పాటలు బుక్స్ ఒకటి తెచ్చిస్తానమ్మా, బుక్స్లో చూసుకుంటూ చదువు, అలాగే నీకు రాలేదంటే కూడా యూట్యూబ్లో పెట్టేసుకొని అవి వినుకుంటూ నువ్వు చదువుతూ ఉంటూ వచ్చేస్తాయి, ఒక వన్ వీక్లో వచ్చేస్తుందమ్మా, నీకు ఏం కష్టమేం కాదు, కాకపోతే తప్పు లేకుండా చదవాలి అని చెప్పి చెప్పినారు. Swamiye Sharanam AyyappaFirst.